Nirmal జిల్లా పోలీసులు సరికొత్త ప్రయోగానికి శ్రీకారం చుట్టారు. దేశంలోనే ఎక్కడా లేని విధంగా మహిళా కానిస్టేబుళ్లతో ప్రత్యేక కమాండో గ్రూప్ ఏర్పాటు చేశారు. ఈ గ్రూప్కు ప్రత్యేకంగా టీం శివంగి అని పేరు పెట్టారు. ఎన్ఎస్జీ, ఎన్పీజీతో పాటు గ్రేహౌండ్స్ కు ధీటుగా ఈ టీంకు ప్రత్యేక ట్రైనింగ్ ఇప్పించారు. టీం శివంగి కమాండో గ్రూప్ను కలెక్టరేట్లో మంత్రి సీతక్క ప్రారంభించారు. జిల్లాలోని అన్ని పోలీస్ స్టేషన్లలో పనిచేస్తున్న చురుకైన ఇరవై మంది మహిళా కానిస్టేబుళ్లను టీం శివంగి కోసం ప్రత్యేకంగా ఎంపిక చేశారు. వీరికి మేల్ కమాండర్లతో సమానంగా నలభై ఐదు రోజుల పాటు ట్రైనింగ్ ఇచ్చారు. శిక్షణలో భాగంగా వర్టికల్ రోప్ క్లైంబింగ్, మనుగడ పద్ధతులు, యుద్ధ తంత్రాలు, పోరాట నైపుణ్యాలతో పాటు పేలుడు పదార్థాలు, వెపన్ ట్రైనింగ్, ఆధునిక టెక్నాలజీతో కూడిన ఆయుధాలు ఉపయోగించడం, firing, field signals, map reading, map లేకుండా నావిగేట్ చేయటం, ఆకస్మిక వ్యూహాల రచన, శత్రువుల కదలికలు గమనించటం, అడవుల్లో కూంబింగ్, నిఘా పద్ధతులు, రహస్య స్థావరాలపై దాడులు చేయటం వంటి అంశాల్లో తీర్చిదిద్దారు. శిక్షణ సందర్భంగా ఆయా విభాగాల్లో నైపుణ్యం కనబరిచిన వారికి ఆ విభాగాల కమాండింగ్ బాధ్యతలను అప్పగించారు. శివంగి టీమ్స్ ను రాష్ట్రంలోని అన్ని జిల్లాలు ఏర్పాటు చేయాలని మంత్రి సీతక్క సూచించారు. మహిళా కమాండర్లతో ప్రత్యేక గ్రూప్ను ఏర్పాటు చేసిన ఎస్పీ జానకి షర్మిలను అభినందించారు. అనంతరం మహిళా కమాండోల పరేడ్ను తిలకించి ఆశ్చర్యం వ్యక్తం చేశారు. ఇలాంటి టీమ్స్ ను రాష్ట్ర వ్యాప్తంగా ఏర్పాటు చేస్తే పోలీస్ శాఖకు అదనపు బలం చేకూరుతుందని, మహిళల్లో భరోసా పెరుగుతుందని అభిప్రాయపడ్డారు.
ఆల్ ఉమెన్ ఫోర్స్ తోటి శివంగి టీమ్ ని ఏర్పాటు చేసి మగ పోలీసులతో ఈక్వల్ గా అది అడవులైనా గుట్టలైనా పుట్టలైనా మరి ఎక్కడికైనా వెళ్ళడానికి వాళ్ళలో ఆ ఫిజికల్ ఫిట్నెస్, అదే విధంగా మెంటల్ అవేర్నెస్, స్ట్రాంగ్నెస్ ను కూడా ఇచ్చే విధంగా తర్ఫీదు చేసి ఈ యొక్క టీంను సెలెక్ట్ చేసినటువంటి ఎస్పీ గారికి ఈ యొక్క శివంగి టీంలో మరి కఠోరమైనటువంటి శిక్షణను నేర్చుకొని ఈరోజు ఆ టీం మెంబర్స్ గా ఎలక్ట్ అయినటువంటి మా పోలీస్ సోదరి మనకందరికీ శివంగి టీంకు ప్రత్యేకంగా శుభాకాంక్షలు, అభినందనలు. మహిళలు అన్ని రంగాలలో అవకాశం ఉంటే తప్పకుండా దూసుకుపోగలుగుతారు. ఆకాశాన్ని కూడా చీల్చుకొని మరి అంతరిక్షంలో కూడా వెళ్ళి వస్తున్నటువంటి వాళ్ళు మహిళలను మనం చూసినాం. చేసినటువంటి యొక్క ప్రయోజనము ఇమీడియట్లీ మరి మామడ మండలంలో ఇద్దరు తప్పిపోతే అడవుల్లోకి వెళ్ళి మగ పోలీసులతో సమానంగా మరి సెర్చ్ చేసి వాళ్ళని తీసుకొచ్చినందుకు ఈ శివంగి టీంకు ప్రత్యేకంగా శుభాకాంక్షలను తెలియజేస్తా ఉన్నాను.